నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. hari hara veeramallu సినిమా ఎలా ఉంది, బాగుందా బాగోలేదా అన్నది సూటిగా సుత్తి లేకుండా ఈ షార్ట్ రివ్యూలో చెప్పుకుందాం. ఈ సినిమాలో pawan kalyan గారిని తెర మీద చూపించిన విధానం చాలా బాగుంది. ఆయనకి ఇచ్చిన ఎలివేషన్లు ఫ్యాన్స్కు బాగా నచ్చుతాయి. మరీ ఊరమాస్ ఎలివేషన్లు కాదులే, కానీ సినిమాలో ఆ పాత్రకు తగ్గట్టుగా హీరోయిజాన్ని ఏమాత్రం తగ్గనీయకుండానే హీరోయిజం ఎలివేషన్లను ఇచ్చేలా సీన్లను రాసుకున్నారు. ఉప ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఉన్నారు కాబట్టి పాటల్లో హీరోయిన్తో స్టెప్పులు వేసే అవకాశం ఉన్నప్పటికీ ఆయన ఆ ఛాన్స్ను తీసుకోలేదు. విలన్గా బాబీ డియోల్ పర్ఫెక్ట్గా సెట్ అయ్యారు. క్రూరత్వానికి పరాకాష్ట అయిన ఔరంగజేబు పాత్రలో సరిగ్గా సరిపోయారు. pawan, బాబీ డియోల్ ఇద్దరు కూడా పరస్పరం ఎదురుపడేది క్లైమాక్స్లోనే, ఒకే ఒక్క షాట్లోనే. ఆ షాట్ను చూస్తే త్రిబుల్ ఆర్ సినిమా సీన్ గుర్తుకు రావటం ఖాయం. ఇక ఈ సినిమాలో మాటలు బాగున్నాయి, వినడానికి సరళంగా ఉంటూనే లోతైన భావం కనిపిస్తుంది. హీరోయిన్గా నిధి అగర్వాల్ తెర మీద అందంగా కనిపించింది. నిజానికి ఆమె పాత్ర ఈ సినిమాలో లేకపోయినా అస్సలు నష్టం ఉండదు. హీరో అన్నాక హీరోయిన్ ఉండాలి కదా అన్నట్టుగా ఆమె పాత్రను పెట్టినట్టు కనిపిస్తోంది. ఇక నెగిటివ్ విషయాలకు వస్తే స్క్రీన్ ప్లే ఈ సినిమాను బాగా దెబ్బతీసింది. హీరో లక్ష్యానికి కథ సాగే తీరుకు ఏమాత్రం సింక్ ఉండదు, ఓ సీరియస్నెస్ కనిపించదు. సీరియల్ సాగుతున్న మాదిరిగా స్క్రీన్ ప్లే సాగుతూ ఉంటుంది. దానికి తోడుగా హైదరాబాద్లోని అమీర్పేటలో చిన్న చిన్న షాపుల్లో చేసే విఎఫ్ఎక్స్ షాట్లను పెట్టి సినిమాపై ఉన్న కాస్త ఇంట్రెస్ట్ను కూడా పోయేలా చేశారు. ఫస్ట్ హాఫ్లో కొన్నిసార్లు, సెకండ్ హాఫ్లో చాలాసార్లు వస్తూ పోతూ ఉండే విఎఫ్ఎక్స్ షాట్లు, క్లైమాక్స్లో వచ్చే భారీ గ్రాఫిక్స్ ఎపిసోడు ప్రేక్షకులకు పెద్దగా నచ్చకపోవచ్చు. హనుమాన్ లాంటి చిన్న సినిమాలోనే టెక్నికల్గా సినిమాను అంత బాగా చూపించారు. pawan kalyan లాంటి స్టార్ హీరో సినిమాలో మాత్రం టెక్నికల్ అంశాల్లో అందుకు పూర్తి భిన్నమైన రిజల్ట్ కనిపించింది. పాటలు ఒకటికి మూడు ఉన్నాయిలే కానీ నిజానికి అవి కథకు పదే పదే అడ్డం తగులుతూ ఉన్నట్టుగా ఉంటాయి. సందర్భోచితంగా వచ్చే పాటలు ఒక్కటి కూడా లేవు. నిజానికి pawan kalyan గారి అభిమానులకు ఓజీ సినిమాపై చాలా హోప్స్ ఉన్నాయి, కానీ hari hara veeramallu సినిమాపై ఎలాంటి అంచనాలు లేవు. అదే ఒకందుకు చాలా మంచిదైంది. లేదంటే భారీ అంచనాలతో సినిమాకు వెళ్ళిన అభిమానులు, సాధారణ సినీ ప్రేక్షకులు భారీగా డిసప్పాయింట్ అయ్యేవారు. సినిమాలో చాలా వరకు మైనస్లు కనిపిస్తున్నా చాలా కాలం తర్వాత pawan kalyan గారు తెరపైన కనిపించిన విధానానికి pawan ఫ్యాన్స్ అయితే ఫిదా అయిపోతారు. ఈ సినిమాను పూర్తిగా కాకుండా ఎలివేషన్ సీన్లలోనూ, ఫైట్ సీక్వెన్స్లలోనూ, యాక్షన్ ఎపిసోడ్లలోనూ pawan అభిమానులు ఆస్వాదిస్తారు. అంతేకాదు, హిందూ మతం గురించే ప్రధానంగా ఈ సినిమా కథ నడుస్తూ ఉంది. ఆ మేరకు సినిమాలో సీన్లు కూడా చాలా వరకు ఉన్నాయి. ప్రత్యేకించి ప్రీ క్లైమాక్స్లో pawan ఫైట్ సీక్వెన్స్ నడుస్తుంటే అదే టైంలో ఓ పాప ఎపిసోడ్ వస్తుంది. ఆ సీన్ ఖచ్చితంగా హిందువులకు కనెక్ట్ అవుతుంది. హిందూ భావజాలం ఉన్న ప్రతి ఒక్కరూ ఆ సీన్కు కన్నీళ్లు పెట్టుకోవటం ఖాయం. ఫైనల్గా చెప్పుకోవాలంటే pawan ఫ్యాన్స్తో పాటు హార్డ్ కోర్ హిందువులకు ఈ సినిమా నచ్చే ఛాన్సులు ఉన్నాయి. మిగిలిన ప్రేక్షకుల నుంచి ఈ సినిమాకు మిక్స్డ్ టాక్ రావటం ఖాయం. ఇదండి hari hara veeramallu సినిమాకు సంబంధించిన షార్ట్ రివ్యూ.